సినిమాలో నటించిన హీరో పెద్ద హీరో కాదు, సినిమా తీసిన డైరెక్టర్ కూడా చెప్పుకోదగ్గ డైరెక్టర్ కాదు. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై వండర్ క్రియేట్ చేసింది hanuman సినిమా. మన చరిత్ర సంస్కృతిని గుర్తు చేస్తూ తీసిన సినిమా ఈ తరం యూత్ను బాగా ఆకట్టుకుంది. తక్కువ బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం ప్రొడ్యూసర్కు కోట్ల వర్షం కురిపించింది. పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డ్ సృష్టించింది hanuman సినిమా. అయితే ఈ సినిమా సీక్వెల్ గురించి ఓ అప్డేట్ మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. jai hanuman సీక్వెల్లో రాముడిగా మహేష్ బాబు అయితే బావుంటారు అంటూ సోషల్ మీడియాలో ఆయన అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. అయోధ్య రామమందిర ప్రారంభం రోజునే jai hanuman cinema pre production work ప్రారంభించాడు director prashanth varma. అందుకు సంబంధించిన అప్డేట్ను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. అయితే hanuman క్లైమాక్స్ లో హనుమ రాముడికి నువ్విచ్చిన మాట నిలబెట్టుకునే సమయం వచ్చింది అనే డైలాగ్తో సినిమా ముగుస్తుంది. దీంతో jai hanuman సినిమాలో రాముడి పాత్ర అత్యంత కీలకం కానుంది. దీంతో ఈ సినిమాలో రాముడిగా ఎవరు నటిస్తారు అనే దానిపై సోషల్ మీడియాలో తీవ్రంగా చర్చ జరుగుతోంది. రాముడిగా మహేష్ బాబు బాగా సెట్ అవుతారని, అందుకోసం డైరెక్టర్ ఈ పాత్ర కోసం మహేష్ బాబు కోసం చూస్తున్నట్టు ఫిలిం ఇండస్ట్రీలో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. hanuman సినిమా కంటే jai hanuman డబుల్ డోస్ ఉంటుందని డైరెక్టర్ ఫుల్ కాన్ఫిడెన్స్ లో ఉన్నాడు. శ్రీరాముడంటే తనకు ప్రస్తుత హీరోల్లో మహేష్ బాబు గుర్తొస్తారంటూ prashanth varma చెప్పారు. దీంతో అప్పటి నుంచి jai hanuman సినిమాలో రాముడిగా మహేష్ బాబు కనిపించబోతున్నారంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అంతేకాదు, శ్రీరాముడి రూపంలో ఉన్న మహేష్ బాబు ఫోటోలను వైరల్ చేస్తున్నారు. మరోవైపు రాముడిగా కేజీఎఫ్ ఫేమ్ యష్ కూడా కనిపించబోతున్నారనే టాక్ నడుస్తోంది. అయితే jai hanuman సినిమాలో రాముడి పాత్ర కీలకం కావడంతో prashanth varma చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సినిమా టీం నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఆ శ్రీరాముడిగా ఎవరు కనిపించబోతున్నారనేది సస్పెన్స్ గా మారింది.